Man of masses N T R already triple R తో పాన్ ఇండియా కింగ్ అయ్యాడు. దేవరతో సోలోగా పాన్ ఇండియాని షేక్ చేయగలనని ప్రూవ్ చేసుకున్నాడు. రెండు సార్లు థౌజండ్ వాలాలు పేల్చాడు. man of masses అన్న మాటని సౌత్ లోనే కాదు, నార్త్ మార్కెట్లో కూడా ప్రూవ్ చేసుకున్నాడు. ఇంకా తను కొత్తగా ఏం చేయాలి? కొండల్ని వంచాలా, శిఖరాలు ఎక్కాలా? ఈ డౌట్లు రావడానికి కారణం తన మీద మరింత ఎక్స్పెక్టేషన్స్ పెరగడమే. దేవరా తర్వాత ఆల్రెడీ వార్ టూ మూవీ చేస్తున్నాడు. ఆ వెంటనే డ్రాగన్ గా మారబోతున్నాడు. ఇలాంటి టైంలో సౌత్ ఇండియన్ హీరోలెవ్వరూ చేయని పనిచేసి చరిత్ర సృష్టించబోతున్నాడు. ఆల్రెడీ అమీర్ ఖాన్ స్టార్ అంటే ఏంటో ఎన్టీఆర్ ని చూపించి పరోక్షంగా డెఫినేషన్ చెబితే, ఇప్పుడు తనను మాస్ స్టార్ కి డెఫినేషన్ గా మారేలా ఉన్నాడు. బన్నీ, చరణ్, ప్రభాస్ కూడా చేయని పనిచేసి హిస్టరీ రీసౌండ్ చేసేలా చేస్తున్నాడు.
ఎన్టీఆర్ ఇప్పుడంటే దేవర, ట్రిబుల్ ఆర్తో పాన్ ఇండియాను షేక్ చేశాడు. కానీ కానీ ఇలాంటి షాకులు టాలీవుడ్ ఆడియన్స్కి కొత్తేం కాదు. ఇంకా మీసాలు రాకముందే బాల రామాయణాన్ని నూనూగు మీసాలతో ఆది సింహాద్రి లాంటి ట్రెండ్ సెట్టర్స్ని వదిలాడు. మరీ టీనేజ్లోనే ఊర మాస్ ఇమేజ్తో కోట్లలో ఫ్యాన్స్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్నాడు. ఇప్పుడు ట్రిబుల్ ఆర్, దేవరతో పాన్ ఇండియా లెవెల్లో మాస్ ఫ్యాన్ బేస్ను విపరీతంగా పెంచుకున్న తను ఈసారి అంతకుమించే రిస్కే చేస్తున్నాడు. రెబల్ స్టార్ ప్రభాస్ని నార్త్ మార్కెట్లో మించేలా ఉన్నాడు. ఎందుకు ప్రభాస్తో పోల్చాల్సి వస్తోందంటే ప్రెజెంట్ పాన్ ఇండియాకున్న ఒకే ఒక్క కింగ్ ప్రభాసే. బాహుబలి, బాహుబలి టూ, సాహో, సలార్, కల్కి ఇలా ఐదు పాన్ ఇండియా హిట్లతో ఆరు వేల కోట్ల వరకు వసూళ్లు రాబట్టిన ఏకైక ఇండియన్ స్టార్ ప్రభాస్. తన తర్వాత ఆ రేంజ్లో పాన్ ఇండియా కింగ్ అనిపించుకోగలిగింది man of masses ఎన్టీఆర్ఏ. ఎందుకంటే కేజీఎఫ్ టూతో ఒక్కసారి వెయ్యి కోట్లని రీచ్ అయిన యష్, ట్రిబుల్ ఆర్తో పన్నెండు వందల కోట్లని తారక్తో కలిసి టచ్ చేసిన చరణ్, ఇంతవరకు వెయ్యి కోట్లు టచ్ చేయని బన్నీ, వీళ్ళందరితో పోలిస్తే వరుసగా రెండు పాన్ ఇండియా మాస్ హిట్లు సొంతం చేసుకున్నాడు తారక్. ఇప్పుడు వార్ టూతో పాన్ ఇండియా లెవెల్లో హ్యాట్రిక్ రెడీ అయ్యాడు. అయితే వార్ టూ మూవీనే ఎన్టీఆర్ని మిగతా స్టార్స్తో పోలిస్తే ప్రత్యేకంగా మారుస్తోంది. ప్రభాస్ ఇంతవరకు హిందీ మూవీ చేయలేదు, కానీ హిందీలో తన సినిమాలు వస్తున్నాయి. మహేష్ బాబు బాలీవుడ్కి వెళ్ళలేదు. చరణ్ వెళ్ళినా తను చేసిన జంజీర్ రీమేక్ షాక్ ఇచ్చింది. బన్నీ కూడా పాన్ ఇండియా లెవెల్లో పుష్పరాజ్ అనిపించుకున్నాడు, కానీ బాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వలేదు. పాన్ ఇండియా హిట్లున్న హీరోలు, పాన్ ఇండియా సినిమాలు చేస్తున్న స్టార్స్ ఎవరు కూడా ఎన్టీఆర్లా డైరెక్ట్ హిందీ మూవీ చేయట్లేదు. అందులో కూడా హృతిక్ లాంటి కటౌట్ ఉన్న అందరి అటెన్షన్ ఎన్టీఆర్ వైపు మళ్లేలా విలనిజంలో హీరోయిజం చూపించబోతున్నాడు. అదే తన్ని మరో శిఖరం మీదకి ఎక్కించేలా ఉంది. ధూమ్ సిరీస్లో హీరో పోలీస్, కానీ విలన్ దొంగ. నిజానికి ఆ దొంగే అసలు హీరోగా ఫోకస్ అయ్యాడు. వార్ వన్లో హృతిక్ నెగిటివ్ రోల్ వేసి హీరో అయ్యాడు. ఇప్పుడు వార్ టూలో ఎన్టీఆర్ వేసేది అలాంటిదే కాబట్టి అసలు హీరోగా తనే హిస్టరీ క్రియేట్ చేస్తే బాలీవుడ్ బాట్లో బాక్స్ ఆఫీసును షేక్ చేసిన తొలి తెలుగు హీరోగా రికార్డు సొంతం చేసుకున్నట్టు అవుతుంది.